ఐపీఎల్లో కొన్ని జట్లకు కీలక ఆటగాళ్లుగా మారిన విదేశీ ప్లేయర్లు తమ దేశంలో జరిగే మ్యాచ్లకు హాజరు కావడానికి ఐపీఎల్ను వీడి వెళ్తున్నారు. అందులో కొన్ని జట్లకు ప్లే ఆఫ్ వెళ్ళగా మిగతా జట్లు ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో స్టార్ బ్యాటర్ బౌలర్లను మిస్ అవుతున్నారు. అద్భుత ఫామ్లో ఉన్న జట్లలో మొదటి స్థానంలో నిలిచిన రాజస్థాన్ రాయల్స్ టీముకు అనేక విజయాలకు దోహదం చేసిన జోస్ బట్లర్ స్వదేశంలో పాక్తో జరిగే టీ ట్వంటీ సిరీస్ మరియు టీ ట్వంటీ వరల్డ్ కప్ దృష్ట్యా అతడు తిరిగి వెళ్లనున్నాడు. అతడు ఈ ఐపీఎల్లో చేజింగ్లో రెండు అద్భుతమైన సెంచరీలు చేశాడు. ఆర్సీబీ టీంకు వరుస ఓటముల తర్వాత విజయాల బాట పట్టింది. లాస్ట్ ఐదు మ్యాచ్ల్లో ఐదు విజయాలతో చెలరేగిపోయిన ఆర్సీబీ డి ప్లే ఆఫ్కు వెళ్లాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో will jacks దూరం కానున్నాడు. ఈ సీజన్లో అతడు గుజరాత్ టైటాన్స్పై చేసిన సెంచరీ మరువలేనిది. కేకేఆర్కు గట్టి ఓపెనర్గా నిలిచిన ఫిలిప్ సాల్ట్ ఈ సీజన్లో ఐదు హాఫ్ సెంచరీతో చెలరేగిపోయాడు. వేల్స్ క్రికెట్ బోర్డు ఇంగ్లాండ్ ఆటగాళ్లను పాక్ టీ ట్వంటీ సిరీస్ మరియు T twenty world cup select అయిన ఆటగాళ్లను వెనక్కి వచ్చేయమని చెప్పింది. దీంతో Jos Buttler, Will Jacks, Recec Topley, Philip Salt, Liam Livingstone, Moeen Ali ఉన్నారు. వీళ్ళ స్వదేశానికి తిరిగి వెళ్లనున్నారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్.